ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు ఒక విన్నపము విన్నపము ఏంటంటే, ఈరోజు ఆరుగాలం రైతు పండించి ఆరు నెలల తర్వాత పంట నమ్ముకుంటే ఆ పంటలో ఏం జరుగుతుందంటే, ఇక్కడ క్వింటాకు ఐదు కిలోలు నల్ ఇప్పుడు సహకార సంఘాల ద్వారా ఒకటి, మళ్ళా మహిళా సంఘాల ద్వారా మీ ప్రభుత్వము కొంటుంది వడ్లను. ఈ కొనే కాడ వీళ్ళు తూకం వేసే కాడ నలభై రెండు కిలోలు పెడుతున్నారు, నలభై రెండు కిలోల చిల్లర పెడుతున్నారు. ఈ రకంగా చూసుకుంటే క్వింటాలకు ఐదు కిలోలు, ఒక క్వింటాలకు ఐదు కిలోలు పోతుంది. ఈ ఐదు కిలోల వడ్లు రైతుకు నష్టమే కదా. ఇంతకుముందు మీరే అన్నారు, ఇంతకు ముందున్న గవర్నమెంట్ను మీరే విమర్శించారు. ఏమని? ప్రభుత్వము ఆల్సో ఈ సహకార సంఘాలను ఉపయోగించుకొని రైస్ మిల్లర్లతో కుమ్ముక్కై ఈ రకంగా కటియేయడం ఎంతవరకు న్యాయము అని చెప్పేసి ఇంతకుముందు మీరే విమర్శించారు. అంటే గతంలో మీరు అన్న మాటనే, కానీ ఇది నిజమే. ఏది నిజం? గతంలో వాళ్ళు చేసిన పని మీరు ఇప్పుడు దాన్ని కొనసాగింపు చేస్తున్నారు, ఇది నిజం. ఈ కొనసాగింపును కొంచెం కంట్రోల్ చేస్తారని చెప్పేసి మీకు విన్నవించడం సార్. ఏంటంటే ఒక క్వింటాలకు ఐదు కిలోల చొప్పున పోతున్నాయి అని అంటే, ఒక చిన్న రైతు ఇరవై క్వింటాలు పండించే రైతు ఒక క్వింటాలు వడ్లు అదనంగా రైస్ మిల్లర్లకు కావచ్చు, ఈ సహకార సంఘాలకు కావచ్చు, ఈ మహిళా సంఘాలకు కావచ్చు, అసలు ఎవరు తీసుకుంటున్నారు ఈ వడ్లు? ఈ క్వింటాల్ వడ్లు ఎవరు తీసుకుంటున్నారు? పోనీ మహిళా సంఘాలకు కానీ, ఈ సహకార సంఘాలలో పనిచేసే వాళ్ళకు కానీ, లేకపోతే ఇంకో ఇంకా వేరే వాళ్ళు కానీ వీళ్ళకి జీతాలు వస్తున్నాయి. మరి రైతులకు ఎవరు ఇస్తున్నారు సార్ జీతాలు? ఒక్కసారి ఈ విషయాన్ని కొంచెం ఆలోచన ఆలోచన చేయండి. ఒక ఇరవై క్వింటాలు పండిస్తే ఒక క్వింటాలు పోతుంది అని అంటే, వంద క్వింటాలు పండిస్తే ఇమీడియట్గా ఐదు క్వింటాల వడ్లు చిన్నది కాదు కదా సార్. వంద క్వింటాలు అంటే ఒక మూడు నాలుగు ఎకరాలు ఉన్న రైతు మాత్రమే ఐదు క్వింటాలు ఇస్తున్నాడు అని అంటే ఎంత పెద్ద నష్టం సార్ ఇది. రైస్ మిల్లర్లను కంట్రోల్ చేస్తారా, లేకపోతే మీరు ఈ సంఘాలను కంట్రోల్ చేస్తారా, లేకపోతే మీరు కంట్రోల్ అవుతారా? ఎవరికి లంచం ఎవరికి పోతున్నది సార్ ఇది? లంచం అంటే మళ్ళీ పెద్ద మాట అవుతుంది. మీ అంత అంత గొప్పలో లేరుడా, రైతులు అంత పెద్ద గొప్పగా ఆలోచించే పరిస్థితిలో లేరు. కానీ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. విషయం ఏంది అని అంటే, రెండు కిలోలు తీయడము అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నా క్వశ్చన్. ఎవడొచ్చి రైతునే కొడతారు. ఈ విషయం ఏ న్యూస్ ఛానల్లో కనబడది. ఇంత ఈజీగా అసలు రైతుల ముందే ఇంత ఈజీగా ఒక క్వింటాల్కి ఐదు కిలోల చొప్పున అవి పోతున్నాయి. ఏమన్నంటే దావి పొల్లు తీ పొల్లు తీయకుండా, లేకపోతే అవి ఎగబోయకుండా ఇట్లాంటి మాటలు చెప్తున్నారు. అరే ఎంత పొల్లు తీసినా కూడా ఒక క్వింటాల్కి ఐదు కిలోల చొప్పున పోతుందా సార్? ఒక్కసారి ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు కానీ రైతును కొంచెం ఆదుకోవడానికి ట్రై చేయండి సార్. రైతును కొంచెం ఆదుకుంటే ఇది చాలా గొప్ప విషయం అవుతుంది. మిమ్మల్ని కూడా ఎల్లకాలం రైతులు గుర్తుంచుకుంటారు. ఇక్కడ జరుగుతున్న మోసం మరి ఈ ఐదు కిలోలు ప్రభుత్వానికి వస్తుంది అని చెప్పేసి మీరైనా చెప్పగలుగుతారా? పోనీ ఈ రైస్ మిల్లర్లు కానీ మేము ప్రభుత్వానికి ఈ ఐదు కిలోలు ఇస్తున్నాము అని చెప్పేసి మీరు చెప్పగలుగుతారా? రైతులు మీకు దానం చేయన్నా, లేకపోతే రైతులకు మీరు ఆసరాగా నిలబడాలన్నా, లేకపోతే రైతులను ఈ రకంగా ఒక క్వింటాల్కి ఐదు కిలోల చొప్పున తీసుకొని మీరు రైతులను పరిశాన్ చేయన్నా? దయచేసి ఒక్కసారి గమనించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ వీడియో చేరేంత వరకు ఈ వీడియోను షేర్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఈ ఐదు కిలోలు ఏదైతే ఉందో దీంట్లో దీన్ని కంట్రోల్ చేయండి. దయచేసి రైతులకు సహాయం చేయండి. Thank you, ధన్యవాదాలు.